మామూలుగా వాయిస్ తీస్తుంది. ఏం?
కామయ్య నా పేరు. మాది ఉలవపాళ్ళ గ్రామం. పొలంలో పొలం దున్నుచుండగా మంచు తిరుపతయ్య వచ్చి నా మీద దాడి చేశాడు. బూతులతో మాట్లాడాడు. నేను చంపేస్తానని కర్రతో నా మీద దాడి చేశాడు. వాళ్ళ బంధువులు ఫోన్ చేసి పిలిపించుకున్నాడు. వాళ్ళ భార్య, వాళ్ళ నాన్న వాళ్ళు కూడా వచ్చారు నా మీద గొడవకి. నాకు గాయాలు అయ్యి నేను హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయ్యాను.
మీకేమైనా బాధ్యతలు ఉన్నాయా?
ఆస్తి మాకు రావాల్సిన ఆస్తి అంతా అతనే అనుభవిస్తున్నాడు. అతను మేము కొనుక్కున్న పొలంలో వచ్చి ఇప్పుడు నా పొలం అంటూ నాదంటూ ఫేక్, అతను ఫేక్ డాక్యుమెంట్స్ అని సృష్టించి ఫేక్ కాగితాలు, అతనికి గ్రామంలో అన్ని దొంగ కాగితాలు, దొంగ పట్టాలు సృష్టించేది ఇదే గొడవ పనిచేస్తుంటాడు అతను. అతని మీద దగదర్తి పోలీసు చాలా కేసులు కూడా ఉన్నాయి. అతను నేర చరిత్ర కలిగినవాడు. నన్ను కొట్టేటప్పుడు వాళ్ళ భార్యకి ఫోన్ చేసి కత్తి తీసుకురా చంపేయాలని పిలిచాడు. నేను భయపడి వచ్చేసాను.
రంగపట్నం బాబు, మాది ఉలవపాళ్ళ గ్రామం. నా పొలాన్ని మా మేనాడు కామె పొలం అమ్మాను. మేము ఫినిషింగ్ చేస్తున్నాం. ఫినిషింగ్ చేసేటప్పుడు అప్పుడు మంచు తిరుపతి అన్నాడు, మా కాడికి వచ్చాడే కానీ నా మీద ముదిగా తెచ్చుకుంటే మా కాడికి చెప్పలేదు. ఆ రోజు అటు చెప్పకుండా ఆ రోజు సైలెంట్గా ఉండేసి, ఈరోజు పొలం నాకు ఉంది, పొలం నాకే కావాలా అని నేను లేని టైం చూసి ఇతను ఇలా మంచు కామె దాడి చేయటం వాళ్ళ అన్యాయంగా అక్రమంగా ఉంది ఇది. దీనికి తగ్గట్టు నేను చెప్పే కారణం ఏంటంటే దీనికి వైసీపీ నాయకుల సపోర్ట్ ఎక్కువ అతనికి ఉంది. ఏ వైసీపీ సపోర్ట్, నేను పక్క టీడీపీ వాళ్ళం, మేము వైసీపీ నాయకుల పక్క సపోర్ట్ ఉంది. నా మీడియా ఈ ఎందుకంటే ఇది ఎందుకంటే అతను ఏం చేయాలనుకున్నది అర్థం కాలేదు. నా మీద ముదిగా తెచ్చుకొచ్చి ఒకసారి నన్ను కూడా నరకపోయాడు. ఇక్కడ మేము ఫినిషింగ్ చేసేటప్పుడు నా మీద ముదిగా తెచ్చుకొచ్చాడు. అప్పుడు ఈయన ఈయన భార్య లేకుండా అసలు నా పరిస్థితి నాకే అర్థం కాదు.
ఎన్ని గంటలకి జరిగింది అక్కడ?
ఇది ఐదున్నర నుంచి ఆరు లోపల సార్ ఇది జరిగింది. అక్కడ ఐదు నుంచి ఆరు లోపల జరిగింది. అప్పుడు మేము ఊళ్ళో ఎక్కడ సామాన్ ఊళ్ళోకి వెళ్ళాము. అప్పుడు ఈయన దాడి దాడి జరిగింది.
ఉం? ఇది మాత్రం కఠినంగా జరిగింది. అతను మాత్రం ఏదో సంప ఆ సంప ఊళ్ళో లాసం తినేసి, అప్పదిలా తినేసి, ఆ, ఏదో నెత్తిన పెట్టుకుపోవాలని నేను ఊరే కల్లా అన్నట్టుగా వచ్చి చేసిన అతను. మేము జోకి అతని జోలు మేము పోలా. అతని వాసం మాకెందుకు? నా ఆస్తుల మీద నాకు అవసరం సార్ అక్కడ? నా ఆస్తుల మీదకి రావటం, ఆ? నేను లేటు అతని మీద దాడి చేయటం, ఇది మళ్ళీ అక్రమ అక్రమంగా ఉంది ఇది. ఆ? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.